పాన్ మసాలా పెట్టె అంటే వాళ్ళు ఎక్కువగా తమలపాకులు వేసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళు తమలపాకులు ఎక్కడ ప్రిజర్వ్ చేసుకునేవాళ్ళు. తర్వాత తమలపాకులు కింద పెట్టుకుని దాంట్లో ఒక్క సున్నము అవన్నీ కూడా వీటిల్లో భద్రపరుచుకునేవాళ్ళు. దీన్ని అంటే ఆ తాంబూలానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు కాబట్టి వాటిల్లో ఈ యొక్క దీంతో తయారు చేసినటువంటి ఇత్తడితో తయారు చేసినట్టు కానీ లేదంటే కంచుతో తయారు చేసినట్టు కానీ ఎక్కువగా వీటిని ఉపయోగించేవాళ్ళు.
పాత వస్తువుల సేకరణ ఆసక్తికరమైన, విజ్ఞానదాయకమైన అభిరుచి. కొందరు పాత వస్తువులు సేకరించి వాటిని భద్రపరుస్తారు. వీటిలో పురాతన నాణేలు, స్టాంపులు, పుస్తకాలు, బొమ్మలు, గృహోపకరణాలు, పాతకాలంలో వాడిన వస్తువులు ఉంటాయి. చరిత్రపై ఉన్న ఆసక్తి, గత కాలం నాటి సాంకేతికత, కళా సంస్కృతిని నేటి తరాలకు తెలియజేసేందుకు వీటిని సేకరిస్తుంటారు. నెల్లూరుకు చెందిన ఏవి సుధాకర్ అనే సైన్స్ ఉపాధ్యాయుడు పాత తరానికి చెందిన ఎన్నో వస్తువులను తన సైన్స్ మ్యూజియంలో భద్రపరిచాడు. తొలినాళ్లలో ఆయా సంస్థలు, కంపెనీలు ఉపయోగించిన రకరకాల డబ్బాలను దాచుంచాడు. అలాగే తాంబూలం వేసుకునే పెట్టెను, అప్పట్లో పిల్లలు బడికి పుస్తకాలు తీసుకెళ్లే పెట్టెను పదిలంగా దాచి ఆసక్తి గల వారికి చూపిస్తున్నాడు. వాటి గురించి వివరిస్తున్నాడు.
చేయగలిగినట్లయితే మేము వేరే నేటి తరం వారికి చూపించేటువంటి బాక్సులన్నీ కూడా ఒకప్పుడు బహుళ ప్రాచుర్యంలో ఉన్నటువంటి వస్తువులు, మన నిత్యావసరాలుగా ఉపయోగించేటువంటి చిన్నపిల్లలకు ఉపయోగించేటువంటి హార్లిక్స్ కాడి నుంచి, అమూల్ కాడి నుంచి, అదేవిధంగా పియర్స్ సోప్ కాడి నుంచి అన్నీ కూడా ఆ టిన్ బాక్సెస్లో రావడం అనేది జరిగేది. ఈరోజు ప్లాస్టిక్ని ఉపయోగిస్తూ ఆ ప్లాస్టిక్ని నివారించాలని మనమే చెప్తున్నాం, కానీ ప్లాస్టిక్ వాడక తప్పటం లేదు. కానీ ఆ రోజుల్లో ప్లాస్టిక్ అనేది ఉపయోగించకుండా కేవలం ఈ టిన్ బాక్సుల్లోనే రకరకాలైనటువంటి వస్తువులు మనం ప్రిజర్వ్ చేసుకునే వాళ్ళం. ఆ టిన్ అనేది ఎక్కువ తుప్పు పట్టదు కాబట్టి ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంచేందుకోసం వీటిని ఉపయోగించేవాళ్ళం. మనం ఈరోజు చూస్తున్నటువంటి ఈ కాల్గేట్ కావచ్చు, ఈ క్యూటీ కూర కావచ్చు, ఇవన్నీ కూడా 1960-70 దశకంలో ఎక్కువగా వాడుకునే కోసం బ్రిటానియా అంటే అందరికీ నోరు ఊరుతుంది ఆ బిస్కెట్స్. సో ఆ బిస్కెట్స్ అన్నీ కూడా ఈ యొక్క టిన్ బాక్సెస్లో గిఫ్ట్ ప్యాక్గా ఆ రోజు వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా కాళ్ళ పగుళ్లకు వాడండి సైబాల్ అనేవాళ్ళు. ఆ సైబాల్ కంపెనీ వాళ్ళు మొట్టమొదటిగా తయారు చేసినప్పుడు ఈ సైబాల్ యొక్క బాక్సులన్నీ కూడా ఈ పెద్ద బాక్సుల్లో ప్రిజర్వ్ చేసి పంపించేవాళ్ళు. ఇది బహుశా వాళ్ళ దగ్గర కూడా ఉండకపోవచ్చేమో ఈ సైబాల్. ఆ రోజుల్లో పుస్తకాల్ని తీసుకెళ్లేదానికి పాఠశాల తీసుకెళ్ళేటటువంటి ఈ పెట్టె, అల్యూమినియం పెట్టె అనేది మనం చాలా పాత సినిమాల్లో ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. ఈ యొక్క దీంట్లో వాళ్ళకి సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు కావచ్చు, నోటు పుస్తకాలు అన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళు విద్యాభ్యాసం అనేది సాగించేటువంటి రోజులు మనం గుర్తు చేసుకోవచ్చు. ఈ అల్యూమినియం పెట్టెలు పూర్తిగా ఈరోజు కనుమరుగైపోయినాయి. అదేవిధంగా ఫ్లాస్క్, ఏంది ఫ్లాస్క్ యొక్క ప్రత్యేకత అంటారేమో, ఇది 1978 నాటి ఫ్లాస్క్ ఈ రోజు కూడా చక్కగా పనిచేస్తూ ఉంది. ఇది తర్వాత చూపిస్తాను.